మీకు ఇక్కడ సార్ వాళ్ళు చెప్పినట్లు శక్తి యాప్ గురించి, ఫోక్సో యాక్ట్ గురించి, ఇంకా అమ్మాయిలపై జరుగుతున్న లైంగిక వేధింపులైతేనేమి లేదా చట్టాలైతేనేమి ఏమున్నాయి, వాటి వల్ల ఉపయోగాలేమి, అవి ఏ విధంగా అమ్మాయిలకైతేనేమి ఉమెన్కి అయితే ఏమి ఎలా ఉపయోగపడతాయి, వాటి వల్ల వాటిని మేము ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనే విషయాన్ని తెలియపరచడానికి వచ్చినాం. కాబట్టి ముఖ్యంగా శక్తి యాప్ గురించి ఇప్పుడు నేను చెప్తాను. శక్తి యాప్ వచ్చేసి సీఎం సారు, ఒక హోమ్ మినిస్టర్ గారు ఆ యాప్ని వాళ్ళు కంపల్సరీ ఉపయోగించుకోమని వాళ్ళు దాన్ని అమలు చేశారు. ఆ యాప్ డీజీపీ సార్ ద్వారా ప్రతి ఒక్క జిల్లాకు ఈ యాప్ ఎస్పీ సార్ వాళ్ళకి చెప్పడం జరిగింది. అక్కడి నుంచి ప్రతి సబ్ డివిజన్కు రావడం జరిగింది. ఆ సబ్ డివిజన్లో ఎక్కడెక్కడ ఒక్కొక్క పోలీస్ స్టేషన్కి ఒక్కొక్క ఉమెన్ ఇన్ఛార్జ్గా ఒక ఏఎస్ఐ, ఉమెన్ ఏఎస్ఐ, ఒక కానిస్టేబుల్, ఇంకా మెన్ కానిస్టేబుల్ని పెట్టడం జరిగింది. ఈ శక్తి యాప్ని మీరు ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోవాలి. ఎలాగా అంటే శక్తి ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. ప్లే స్టోర్లోకి వెళ్ళి శక్తి యాప్ అని టైప్ చేస్తే శక్తి యాప్ పోలీస్ అని కానీ, శక్తి యాప్ ఏపీ అని కానీ, లేదా అనంతపూర్ శక్తి యాప్ అనంతపూర్ అని కానీ వస్తుంది. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిందని మీరు భయపడకూడదు. ఇప్పుడు ఫేక్ ఓటీపీస్ వస్తున్నాయి, అవి చెప్పడం వల్ల అమౌంట్ పోతుంది అలా అంటున్నారు కదా, ఈ యాప్లో అలా ఏమీ జరగదు. మీకు ఓటీపీ దాన్ని మీరు ఖచ్చితంగా ఓటీపీ దాంట్లో డౌన్లోడ్ చేస్తే తరువాత మీ ఫోన్ నంబర్ అడుగుతుంది. ఫోన్ నంబర్ అడిగినాక మీ ఫోన్ నంబరు, మీ పేరెంట్స్ ఫోన్ నంబరు లేదా మీ రిలేషన్ ఫోన్ నంబర్సు దాంట్లో ఫ్యూచర్స్ చూపిస్తుంది. అప్పుడు మీరు అవి డౌన్లోడ్ చేసుకోవాలి. అవి ఖచ్చితంగా దాంట్లో యాప్లో వేసిన తర్వాత మీకు ఆ యాప్ అనేది డౌన్లోడ్ అవుతుంది. తర్వాత ఎస్ఓఎస్ అనే ఒక ఇది వస్తుంది అనమాట. ఇది స్క్రీన్ మీద ఎస్ఓఎస్ అని రెడ్ కలర్లో ఒక చూపిస్తుంది. ఎస్ఓఎస్ అనే నంబర్ మీకు చూపిస్తుంది. దాన్ని మీరు బ్లింక్ చేస్తే, ఆ బ్లింక్ చేసినప్పుడు చుట్టూ మీరు ఉన్న ప్రదేశం అంటే మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ 10 సెకండ్స్ ఆ చుట్టూ ఉన్న ప్రదేశము దాంట్లో రికార్డ్ అవుతుంది. తరువాత మీరు ఎక్కడైనా ఏదైనా ఊరికి వెళ్తారు, లేదంటే ఏదన్నా మీ వెంట ఎవరైనా పడతా ఉంటారు, లేదంటే మీకు ఏదన్నా ప్రమాదం జరగచ్చు, లేదా ఎనీ ప్రాబ్లం అమ్మాయిలు ఆ ఎస్ఓఎస్ యాప్ ద్వారా మీరు బ్లింక్ చేస్తే ఆ ఎస్ఓఎస్లో వెంటనే ఆ నంబరు ఎక్కడికి వెళ్తుంది? మీరు బ్లింక్ చేసిన మీ నంబరు డీజీపీ ఆఫీస్ కంట్రోల్ రూమ్కి వెళ్తుంది. ఆ కంట్రోల్ రూమ్ నుంచి ఆ ఏరియా మీరు ఎక్కడైతే ఉన్నారో ఆ ఏరియా పోలీస్ స్టేషన్కి వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీరు వెంటనే మాకు తెలియపరిచిన విధానాన్ని బట్టి మేము మీకు సెకండ్స్లో మీరు ఎక్కడైతే ప్రమాదంలో ఉన్నారా, లేకపోతే మీరు ఏదన్నా ఇబ్బందికరంగా ఉన్నారా అనేసి మా పోలీసు వెంటనే వచ్చి మీకు రక్షణ కల్పిస్తుంది. నెక్స్ట్ మీ అమ్మ వాళ్ళు కానీ మీరు కానీ ఏదన్నా తెలియని ప్రదేశానికి వెళ్తారు. తెలియని ప్రదేశంలో మీకు ఆ ఏరియా మీకు ఐడియా ఉండదు. ఏదైనా వేరే ఊరికి వెళ్తారు. ఇప్పుడంతా ఫ్రీ బస్సులు కదా, అందుకు ఎక్కడికైనా వెళ్తారు. అప్పుడు వెళ్ళినప్పుడు మీకు ఆ ఏరియా అర్థం కాకపోవచ్చు, లేకపోతే ఆ ప్లేస్ ఏంటి అని తెలియనప్పుడు మీరేం చేయాలా, ఆ ఎస్ఓఎస్ యాప్ని ఉపయోగించుకోవాలి. ఆ ఎస్ఓఎస్ యాప్ నొక్కడం ద్వారా ఆ ఏరియా పోలీసులు మీకు రక్షణ కల్పిస్తూ మీకు అక్కడ ఉండడానికి ఏది ఇబ్బందికరంగా ఉంటే మీకు షెల్టర్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఆ షెల్టర్ కూడా ఉపయోగించుకోవచ్చు మీరు అట్లా. మరి దాంట్లోనే ఫ్యూచర్స్ ఇంకొకటి ఉన్నాయి. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళలేము, మేము కంప్లైంట్ ఎలా చేయాలి అని మీరు అనుకున్నప్పుడు ఆ ఎస్ఓఎస్ ద్వారానే దాంట్లో క్లిక్ చేస్తే 110 అనే ఒక నంబరు, 112 అనే ఒక నంబరు అందులోనే ఉంటుంది. దాని ద్వారా మీరు ఎక్కడైనా మీ పక్కన జరుగుతున్న అన్యాయాల గురించి కానీ, చైల్డ్ మ్యారేజెస్ గురించి కానీ ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే కానీ మీరు అక్కడే ఆ శక్తి యాప్లోనే మీరు కంప్లైంట్ కూడా రైజ్ చేయొచ్చు. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్తే మాకు ఏమన్నా భయం అవుతుంది, మేము పోలీస్ స్టేషన్కి పోతే అందరికీ తెలిసిపోతుంది అని అనుకోవాల్సిన అవసరం లేదు. అందులోనే ఫ్యూచర్స్ ఉంటాయి. మీరు అన్ని గమనిస్తూ మీరు అక్కడే కంప్లైంట్ రైజ్ చేయొచ్చు. ఒకటి ముఖ్యంగా శక్తి యాప్ నుంచి మీకు రక్షణ ఒకటి ఉంటుంది, మీకు షెల్టర్ ప్రొవైడ్ చేస్తుంది, మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇంకొకటి ముఖ్యంగా ఎక్కడ నైట్ టైమ్స్ కానీ డే టైమ్స్ కానీ మీకు ఎనీ టైం మిమ్మల్ని ఆదుకునే ఒకే ఒక యాప్ ఈ శక్తి యాప్. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఇంటికి వెళ్ళిన తర్వాత కానీ మీ దగ్గర మొబైల్స్ ఉంటే కానీ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ శక్తి యాప్ని కంపల్సరీ డౌన్లోడ్ చేసుకోండి. అర్థమైంది కదా ఈ శక్తి యాప్ గురించి? మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి శక్తి యాప్ గురించి. ఈ యాప్ ఒకవేళ మేము దాన్ని ప్లే చేయలేని స్థితిలో ఉన్నా కూడా, ఫోన్ ఒకసారి షేక్ చేసినా కూడా ఆ యాప్ కంట్రోల్ రూమ్కి, ఆ కాల్ అనేది కంట్రోల్ రూమ్కి వెళ్ళిపోతుంది. అర్థమైంది కదా మీకు? మీకు ఏమి శక్తి యాప్ గురించి ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే మీరు తర్వాత అడగండి. నెక్స్ట్ ఇంకొకటి ఏమంటే ఫోక్సో చట్టం గురించి సార్ వాళ్ళు చెప్పమన్నారు. ఫోక్సో చట్టం గురించి ఏమన్నా ఎవరికైనా అవగాహన ఉందా? ఎవరికి అవగాహన లేదా? POCSO, POCSO అంటే protection of child from, చదివింటారు కదా, చెప్పండి. చెప్పలేదా ఎవరు? Protection of children from sexual offences. ఇవి 18 సంవత్సరముల లోపు ఉన్న ప్రతి ఒక్క అమ్మాయికి ఈ సెక్షన్ వర్తిస్తుంది. ఈ మధ్య ఈ సెక్షన్ ఎప్పుడు 2018లో ఈ చట్టం అనేది వచ్చింది. మీకు అందరికీ తెలుసు కదా, బాంబే సంఘటన, ఢిల్లీ సంఘటన అన్నీ మీకు ఐడియా ఉంది కదా. ఆ సంఘటన ద్వారా ఈ సెక్షన్ అనేది అమల్లోకి వచ్చింది. ఈ సెక్షన్ వల్ల 18 సంవత్సరాల లోపు ఉన్న అమ్మాయిల్ని, అంటే 18 నుంచి 12 సంవత్సరాలు ఉన్న అమ్మాయిలకు ఒకవేళ సెక్సువల్ అబ్యూస్ జరిగినా, ఆ అమ్మాయిల్ని ఏమైనా గాయపరిచి, లేదంటే ఆ అమ్మాయిల్ని మర్డర్ చేసినా వాళ్ళకు లైఫ్ పడే అవకాశము ఉంది. 10 సంవత్సరముల జైలు, 10 నుండి 20 సంవత్సరముల జైలు శిక్ష ఉంది. ఈ సెక్షన్ ద్వారా అమ్మాయిలకు ప్రొటెక్షన్ అనేది చాలా ఉంటుంది. ఈ సెక్షన్ అబ్బాయిలు చాలా ప్రమాదకరం. ఎప్పుడైతే ఈ ఫోక్సో చట్టము అబ్బాయిల మీద ఈ యాక్ట్ వేసి ఒక కేసు నమోదు చేసినారంటే కంపల్సరీ వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయినట్లే, కాండక్ట్ అనేది ఉండదు. ఒక్క జైలుకు మాత్రం కంపల్సరీ, ఒకవేళ ప్రూవ్ అవుతే కంపల్సరీ జైలుకి వెళ్తారు. కాబట్టి ఈ ఫోక్సో చట్టము ఇంకా ఏం చేస్తుంది అంటే, ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా, అదంతా చిన్న పిల్లలు, 12 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు, ఈ పిల్లల్ని ఏదైనా అబ్యూస్ చేసినా, లేదంటే ఎవరైనా అమ్మాయిల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినా, లేకపోతే అమ్మాయిలతో వాళ్ళు మాయమాటలు చెప్పి ఆ అమ్మాయిల్ని ఏడిపించినా, ఏం చేసినా కూడా ఈ చట్టం అనేది వర్తిస్తుంది. ఈ ఫోక్సో చట్టం అనేది చాలా భయంకరమైన సెక్షన్. ఇప్పుడు సెక్షన్లు ఇంతకుముందు CrPC, IPC అని ఉండేవి, ఇండియన్ పీనల్ కోడు, లేదంటే క్రిమినల్ ప్రొసీజర్ యాక్ట్ అని ఉండేవి. అవి కాకుండా ఇప్పుడు మారినాయి అన్నమాట. సెక్షన్స్ బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ అని మారినాయి. మారిన శిక్షలు మారలేదు, ఆ అమెండ్మెంట్ మారలేదు, కేవలం నేమ్స్ మాత్రమే చేంజ్ అయినాయి. ఆ సెక్షన్ల ప్రకారంగా ఇప్పుడు అబ్బాయిలకి ఖచ్చితంగా ప్రమాదకరంగా ఉంటుంది. ఇప్పుడు 354 అనేది ఒక సెక్షన్ ఉంది. అది కేవలం అమ్మాయిలకి, ఉమెన్కి ఉపయోగపడేది. ఎలాగా? ఈ 354 సెక్షన్ వచ్చేసి అమ్మాయిల్ని ఎవరైనా అవమానకరంగా మాట్లాడినా, లేదంటే వాళ్ళని 10 మందిలో కానీ ఒంటరిగా కానీ వాళ్ళని వేధించినా, ఏదైనా వాళ్ళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినా ఈ 354 అనే సెక్షను అమల్లోకి వస్తుంది. ఈ 354 సెక్షన్ పెట్టి వాళ్ళ పైన ఎఫ్ఐఆర్ చేస్తారు. అంతేకాకుండా ఆ 354లో ABCD అని సబ్ సెక్షన్స్ కూడా ఉన్నాయి. ఈ మెయిన్ అబ్బాయిలు తెలుసుకోవాల్సింది 354C. ఈ 354C ఏమంటే, అమ్మాయిల్ని అనవసరంగా ఫోటోలు తీసినా, లేదంటే వాళ్ళని మీరు లవ్ చేయండి, లవ్ చేయండి అని వాళ్ళని బెదిరించినా, లేకపోతే నేను నీకు యాసిడ్ వేస్తాను, లేదంటే నేను పాయిజన్ తాగుతాను, నువ్వు కంపల్సరీ నాతో రావాలి, మాట్లాడాలి, ఉండాలని, ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా అది గిన ప్రూవ్ అయ్యిందంటే బాబు, ఈ సెక్షను 354C పట్ల మీరు కంపల్సరీ జాగ్రత్తగా ఉండాలి. ఈ సెక్షన్ గిన ఒక్కసారి పెట్టి మీకు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే మీరు ఇక జీవితంలో బాగుపడరు, బయటికి రారు. కాబట్టి ఈ సెక్షన్ పట్ల మీరు ఖచ్చితంగా బాగా తెలుసుకోవాలి, సెక్షన్లు కూడా తెలుసుకోవాలి. కేవలం చదువు మాత్రమే కాదు. ఎందుకంటే అమ్మాయిల్ని ఎక్కువగా అబ్బాయిలు లవ్ పేరుతో వేధించడము, లేదంటే ఎక్కడన్నా అమ్మాయిలు షాపింగ్ మాల్కి వెళ్ళినా, లేకపోతే ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసినా, లేకోకుంటే ఇంకా ఏం చేస్తారు, ఎక్కడైనా ఆర్డర్ పెట్టుకుంటా అంటారు మీషోలో, దాంట్లో వాళ్ళ ఫోన్ నంబర్స్ తీసుకొని ఫేక్ కాల్స్ చేసినా, లేదంటే ఆ ఫేక్ కాల్ వల్ల వాళ్ళకి ఇబ్బంది కలిగించిన, ఇటువంటివన్నీ ఈ 354C కింద వర్తిస్తాయి అన్నమాట. ఆ 354C చాలా ప్రమాదకరమైన సెక్షన్. ఇప్పుడు ఈ మధ్య ఒకటి బిఎన్ఎస్ 69 ఐపీసీ అనేది ఒకటి వచ్చింది. దాంట్లో మెయిన్ అమ్మాయిలు రిలేషన్షిప్లో ఉండి వాళ్ళు పెళ్లి చేసుకుంటామని మీకు మోసం చేసి మిమ్మల్ని అనుభవించి వదిలిపెట్టినా, లేకపోతే మిమ్మల్ని ఎక్కువ వాళ్ళ వైపు తిప్పుకొని తర్వాత వాళ్ళు రారు, వాళ్ళు వదిలేసిన అంటే బ్రేకప్, మీ భాషలో ఆ బ్రేకప్ అని చెప్పినా, లేకుంటే మీకు వాళ్ళతో ఫోటోలు దిగినా, లేకుంటే వాళ్ళ విషయంలో మీరు వాళ్ళతో మీరు ఎలా ప్రవర్తించినా వాళ్ళకి ఈ సెక్షనే వర్తిస్తుంది. ఈ 354, ఇది 69, BNS 69 compulsory వాళ్ళకి ప్రమాదకరమైన సెక్షన్ అని హైకోర్టు నుంచి కూడా ఒక మెమో వచ్చింది. కాబట్టి ఈ అబ్బాయిలు మాకు ఫేస్బుక్లో పరిచయమైనారు, ట్విట్టర్లో పరిచయమైనారు, లేదంటే ఇంకా ఏమున్నాయి, వాట్సాప్, మిస్ కాల్స్, వీటి ద్వారా అబ్బాయిలు పరిచయం అయ్యి అమ్మాయిల్ని వాళ్ళకి మోసపూరితమైన మాటలు చెప్పి వాళ్ళని లొంగ తీసుకొని తరువాత వాళ్ళ పట్ల మీరు ఏమాత్రము శ్రద్ధ చూపకుండా వాళ్ళని అనుభవించి వదిలేసిన, లేకపోతే వాళ్ళతో తిరిగి వదిలేసి ఫోటోలు అలాంటివి తీసుకొని వాళ్ళ పట్ల ఏ చిన్న పొరపాటు చేసినా అబ్బాయిలకు మాత్రం ఈ సెక్షన్ కంపల్సరీ వర్తిస్తుంది. ఏం సెక్షన్ వర్తిస్తుందని చెప్పాను మీకు? 69, BNS 69. రిలేషన్షిప్లో ఉండి ఇలాంటివి జరిగితే మీరు అమ్మాయిలు ఈ సెక్షన్ ద్వారా మీరు కంప్లైంట్ రైజ్ చేసేయచ్చు. అదే శక్తి యాప్లో కూడా ఈ కంప్లైంట్ రైజ్ చేయొచ్చు. మీరు స్టేషన్కే రావాలనేది ఏం లేదు. ఎక్కడున్నా మీరు కూర్చున్న చోటనే ఇంట్లో నుంచే ఈ శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇలాంటివి మీరు కంప్లైంట్ రైజ్ చేయొచ్చు. మీరు ఇప్పుడు డిగ్రీ అమ్మాయిలు అబ్బాయిలు డిగ్రీ అయిపోయిన తర్వాత కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకుంటారు, కొంతమంది ఉద్యోగాలకు వెళ్తారు, కొంతమంది పై చదువులకు వెళ్తారు, కొంతమంది బేవర్స్‌గా తిరుగుతారు. అవునా కదా? కాబట్టి మెయిన్ అబ్బాయిలు మాత్రం తెలుసుకోవలసిన సెక్షన్ ఈ BNS 69 compulsory. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత గూగుల్లో కొట్టి తర్వాత అయినా మీరు చదవండి. ఒకసారి చదివితే మీకు ఈ సెక్షన్ వల్ల ఏమి ప్రమాదం ఉంది అనేది అర్థమవుతుంది. కాబట్టి పై చదువులకు వెళ్ళినా లేదంటే పెళ్ళిళ్ళు చేసుకున్నా ఏం జరిగినా మీకు ఈ సెక్షన్లు అనేది కంపల్సరీ తెలిసి ఉండాలి. 354 వల్ల మాకేం అవమానం జరిగితే మేము ఏ విధంగా కంప్లైంట్ చేయొచ్చు, తర్వాత ఈ 354లో ఏ ఏం చెప్తుంది, బి ఏం చెప్తుంది, సి ఏం చెప్తుంది, డి ఏం చెప్తుంది అనేది కూడా మీరు చదువుకోవాలి. తరువాత దీంట్లోనే BNS 69 అంటే ఏంటి కూడా మీరు తెలుసుకోవాలి. అంతేకాకుండా మీరు ఇంకా ఏం చేయాలా, మీ చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది మీరు కంపల్సరీ చదువు మాత్రమే కాదు గమనిస్తూ ఉండాలి. అమ్మాయిలు ముఖ్యంగా మా వెంట ఎవరైనా పడుతున్నారా, లేకపోతే మమ్మల్ని ఎవరైనా గమనిస్తున్నారా, మేము ఎలా వెళ్తున్నాము, ఎలా వస్తున్నాము అనేది ప్రతి ఒక్కటి మీరు గమనిస్తూ ముందుకు సాగాలి. మీరు మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ మీ తల్లిదండ్రులు ఎందుకు మిమ్మల్ని పంపించారు కాలేజీకి, అది మీరు తెలుసుకోవాలి. తెలుసుకొని మేము ఏం చేయాలి, ఫస్ట్ చదువుకోవాలి. తర్వాత ఉద్యోగాలు వచ్చిన తర్వాత, మైనార్టీ తీరిన తర్వాత, ఇప్పుడు అందరూ మీరు మైనర్సే కదా, 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళేనా? 18 దాటిన వాళ్ళు ఉన్నారా? అమ్మాయిలు చెప్పండి అమ్మా, ఉన్నారా? దాటిన వాళ్ళు కూడా ఉన్నారా? 18 సంవత్సరాల లోపు అమ్మాయిలు ఎవరు లేరా? చేయలేతండి ఒకసారి. వాళ్ళన్నీ మీకు సంబంధించినవి కాబట్టి ప్రేమ పేరుతో కానీ మీరు మోసపోవద్దండి. వాళ్ళు చెప్పే మాయ మాటలకి లొంగిపోవద్దండి. మీ ఫేక్ కాల్స్ మీరు తీయద్దండి, వాళ్ళతో సంబంధాలు పెట్టుకోవద్దండి. ఈ ఫేస్బుక్, ట్విట్టరు, ఇన్స్టాగ్రాము వీటిపైన మీరు ఎక్కువ శ్రద్ధ చూపించద్దండి. మీరు బాగా చదువుకొని కాలేజీకి మంచి పేరు తేవాలి, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి, మీరు భవిష్యత్తులో ముందుకు వెళ్ళాలనే ఉద్దేశమే ఇది. ఈ శక్తి యాప్ అయితేనేమి, ఫోక్సో యాక్ట్ అయితేనేమి, ఈ 354 అయితేనేమి అన్నీ ఆడపిల్లలకు సంబంధించిన సెక్షన్సే. ఆడపిల్లలకు బాగా ఉండాలి, వాళ్ళకు జరుగుతున్న అన్యాయాలు అయితేనేమి, లేదంటే లైంగిక వేధింపులు అయితేనేమి, ప్రతి ఒక్కటి వీళ్ళు తెలుసుకోవాలి. కంప్లైంట్ ఎలా ఇవ్వాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి. ఇందులో ఈ ఫోక్సో యాక్ట్లో ఒక మాజీ న్యాయమూర్తి ఉంటాడు, పోలీసులు ఉంటారు, సెంట్రల్ వాళ్ళు ఉంటారు, CWC child welfare committee వాళ్ళు కూడా ఉంటారు, ప్రతి ఒక్కరు ఉంటారు. కాబట్టి మీరు వాళ్ళకి ఈ ఫోక్సోలో ఎక్కువ ఏం అవకాశం కల్పించారంటే హాస్పిటల్లో కంప్లైంట్ ఇవ్వచ్చు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు, లేదంటే మీరు ఇంకా ధైర్యంగా ఎక్కడైనా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు అమ్మాయిలు జాగ్రత్తగా మీరు ఈ చట్టాల గురించి తెలుసుకోండి. అబ్బాయిలు మీరు జాగ్రత్తగా ఉండి, మేము ఈ చట్టాల వల్ల మాకు ఏమి నష్టము, మా చదువు నాశనం అయిపోతుంది, లేదంటే ఒకసారి కాంటాక్ట్ మీద బ్యాడ్ అని రాశారంటే ప్రిన్సిపల్ గారు అయితేనేమి, పోలీస్ అయితేనేమి, ఒక్కసారి మీకు బ్యాడ్ అని వచ్చిందంటే మీ సర్టిఫికెట్స్ ఎక్కడ చెల్లవు, ఉద్యోగాలు రావు, మీరు భవిష్యత్తులో ముందుకు వెళ్ళలేరు. కాబట్టి మీరు ఈ సెక్షన్ల గురించి తెలుసుకొని, ఈ శక్తి యాప్ గురించి తెలుసుకొని ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.